హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana Harvester Vlogs. నేను మీ అజయ్ యాదవ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా బాగున్నా, మీరందరూ బాగుండాలనుకుంటున్నా. మన ఛానల్ని అయితే Cooking వీడియోస్ తీద్దామని అయితే నేను అనుకుంటానా. ఒక వీడియో అయితే పెడదాం, తీయాలనో వద్దో మీరు ఒకసారి అయితే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే Harvester తోని అంటే Harvester కాడ ఎట్లా ఎట్లా vanta చేసుకుంటారు, ఆడ ఎట్లుంటుంది, మేము ఎట్లా ఏ విధంగా ఉంటాం అనేది అయితే చూపిద్దాం అనేది అనుకుంటానా. సో నేనైతే ఒక వీడియో తీద్దాం అనేది అనుకుంటానా. మీరైతే తీయాలనో వద్దో అయితే కింద కామెంట్ చేయండి. సో మీరైతే ఏమనుకోకండి ఈ వీడియో తీసినందుకైతే, ఎందుకంటే అంటే చాలా అంటే మనం Harvester సంబంధించిన ఛానల్ కాబట్టి మళ్ళీ Cooking వీడియోస్ ఇట్లా పెడితే ఏమన్నా ప్రాబ్లం అంటే మీకు గిట్లా ఏమన్నా ఇబ్బంది అవుతుంది కావచ్చు అనేది నేనైతే ఇన్ని రోజులు వాటి తీయలేదు. సో అందుకనే అయితే ఒక వీడియో అయితే తీస్తున్నా, ఇక్కడ ఎట్లుంటుంది అనేది అయితే. ఓకే, ఏమనుకోకండి. వీడియో చూసేవారైతే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మామూలు పోయిన జన్మలో చెఫ్ అని చెప్పు.
పోయిన జన్మలో
మామూలు ఒకప్పుడు చెఫ్ కానీ టైం మంచి లేక గంజ మీద పడితే అని చెప్పు. సో గ్యాస్ వేలింది రూమ్లో, అందుకని ఇక బంద్ చేసింది. ఇక
డ్రైవర్ అయిండు.
డ్రైవర్ అయిండు.
హైదరాబాద్లో బిర్యానీ ఫేమస్ చేసింది నేనే.
500?
హైదరాబాద్లో చార్మినార్ ఉంటుంది కదా, ఆ ఊళ్ళో
దమ్ బిర్యానీ
ఫేమస్ చేసింది నేనేనా.
అంతేనానే? అమ్మా,
అసలు గాడి మనకు తెలుసా బిర్యానీ అంటే అసలు.
ఏ క్యారే, ఇది ఎక్కడ కదా?
ఎవరు తెలియదు అప్పుడు.
కిరణ్ ఏం కొత్తున్నావే?
This is పచ్చిమిర్చి.
పచ్చిమిర్చా?
దీన్ని పచ్చిమిర్చి అంటారు ఫ్రెండ్స్.
దేనికి కిరణ్ అది?
ఇది వచ్చేసి పండు మిర్చి. ఇది మంచిగా ఉంటుంది ఘాటుగా. దీని క్వాలిటీ, దీని హెచ్పి వచ్చేసి 75, దీనిదేమో తక్కువ ఉంటుంది 50.
ఇగో అన్న అప్పలు తింటాడు. ఏంటికే కానీ వద్దురు?
ఇలా చికెన్ చేయాలి.
హైదరాబాద్ ఎట్లా హైదరాబాద్ అంటే
అది చేసి ఇక అసలు ఇంట్లో జోకు చెప్తున్నాను.
ఆ, ఆ,
నేను మా బిడ్డకు వీడియో కాల్ చేశాను, ఫోన్ చేసి బాబాయ్ ఇట్లా ఇట్లా అనుకుంటా చెప్పింది అన్నట్టు.
ఆ, ఆ. అండాలనా?
ఆ, చెప్తే పిచ్చరా కొంచెం మూత మూత అన్న వేసినా కొంచెం మూత పెట్టాను, కొంచెం మూత పెట్టాను.
ఆ, ఆ, ఆ. ఉమ్.
మళ్ళీ ఒక 5 నిమిషాలు ఫోన్ చేయాలి. మేము మంట ఎక్కువ పెట్టినా అన్నట్టు నేను.
ఆ.
మళ్ళీ పోయి చూస్తే బొగ్గు అయింది అంత కోడిగుడ్ల కూర.
ఓరి ఓరి అవ్వా.
అదే ఇంత అదే మీద మీద చేసుకొని తిన్నా.
అది ఆ అయ్యగారే కరెక్ట్.
దేనికైనా సరే.
తినే అప్పలు తిను.
అబ్బో అని సగ్నప్పలు అయిపోయినాడు ఇన్స్టాగ్రామ్లో.
ఆ, అదే ప్రవీణ్ ఏమంటాడు?
సగ్నప్పలు అయిపోయినాయట, బాగా బాధ అవుతుందట.
ఉమ్.
ఊరిని అవ్వ అంటాడు, బతుకుల
ఆ. ఉమ్.
ఎట్లా చేయాలంటాడు, ఊళ్ళో ఉంటే కామెడీ అంటాడు.
ఆ.
గంగన కామెడీ
ఇంటికాడ ఉండి కంచం మన ఇంటి మంచం మీద వచ్చేది కంచం.
అంతేగా మరి, చిటికెత్తే రావాలి.
వచ్చేదా నీకు ఇంటికాడ? ఆ. అట్లా అంటే మనం మళ్ళీ ఇంటికి ఇక్కడ గంట పట్టబడుతుంది.
గంట ఒకటే లేదా చీపిరి గీపిరి అన్నీ పట్టుతాను.
అంతే అంటావు. సాల్తీయాలి ఇంటికాడ అంత మంచి ఉన్నది.
అది వేయద్దు.
మిరపకాయలు కానీ పోయిన మళ్ళా.
పౌడర్ వేయాలి, పౌడర్. పోయి కొంచెం అడగాలి.
నువ్వు సడన్గా వచ్చి ఇప్పుడే ఆడ ఓనర్ కాడ అయితే రూమ్ ఖాళీ అన్నాడు. బుచ్చగాళ్ళ లెక్కనైతే బండ్ల కాడికి అయితే పట్టుకొని పోతాను తీమా ఏమైంది కానీ ఈ అవ్వ, ఈ సామాన్ అంతా మళ్ళీ అక్కడికి పోయాలి మళ్ళీ వీడికి. ఏ పెట్టేదాదురు నీ పెట్టేదాదురు అక్కడనే బండ్లు వాడి పట్టుకొని పోవాలి. ఇగో ఆ సంచి కూడా పట్టుకపోరు అప్పాలి అవి.
ఏమైనా అయిపోతే కుక్కర్ అయినా ఎక్కువ అవుతుంది. కుక్కర్
అవ్వ, కూర వండుదామన్న వరకే కథం దెంగిరు అన్నవాడు డైరెక్ట్.
ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయి మరి?
మన ఇవన్నీ మనయే కానీ
తాళ్ళు మరి ఆ ప్యాన్ మరి.
ఇవి మనయే. ఇగో ఇవి ఈ బ్యాగు, ఈ చెద్దర్లు, ఈ సాప, ఇది మన ఇదంతా వాళ్ళదే ఇక.
రూమ్ ఏమైనా మరి
ఈ బియ్యం వస్తున్నది కొత్తదే.
నీ ఏమన్నా
డ్రైవర్లు అంటే ఇట్లా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నమాట. ఇక ఎప్పుడు ఇప్పుడు పొద్దాక పని చేసుకుని వచ్చినాం, ఇక ఇవి
సడన్ రూమ్ ఖాళీ అంటే
వండుకొని తిందాం అనే వరకే సడన్గా వచ్చి రూమ్ కాల్ చేయి అవసరం లేదు అని అడుగుతూనే మళ్ళా ఎక్కడెక్కడ సామాన్ అంతా పక్కన పెట్టి సామాన్ అయితే వేరే వేరేకి షిఫ్ట్ చేస్తాను. సో అట్లా పొద్దాక కష్టం చేసినా కూడా వాళ్ళ కష్టం విలువ వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటారు. మనుషులను అర్థం చేసుకున్నప్పుడు ఎందుకు అంత డ్రైవర్లు అనగానే వాళ్ళకు పెద్ద చీప్ అయిపోయింది, అందుకనే రూమ్ కాల్ చేస్తారు. ఏమంటారు కిరణ్?
హాయ్ ఫ్రెండ్స్, దేవుడు పైనే బాలం వేశాడు.
అలాగే డ్రైవర్ అయ్యో పొద్దాక కష్టం చేసుకుని వచ్చిర్రు మరి రేపు పొద్దున కాల్ చేసుకుంటా అది అని అనే అట్లా లేరు, ఏ దెంగేరా బాబు అన్నట్టు. అట్లా డ్రైవర్లు అనగానే ఇంత చిన్న చీపు వదులుతారు, అట్లా ఉంటుంది అన్నట్టు.
చూస్తారు.
సో ఇక బండి కాడికి అయితే వచ్చేసినాం. ఇక సామాన్ అయితే తీసుకొని అయితే అక్కడ ఉండే రూమ్ ఆ నుంచి తెల్ల అంటే ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడ బండి రోడ్డు మీద పెట్టినాం. అయితే బంకులకు వెళ్దాం అనుకున్నాం, ఆడ వంట గిట్లా చేసుకోవద్దు కదా గ్యాస్ గిట్లా పెట్టి. సో అందుకనే ఇక్కడ వంట చేసుకొని పోయి ఇక మార్నింగ్ దాకానైతే ఇక్కడనే స్టే చేసి మార్నింగ్ తీసుకెళ్ళి ఆ సామాన్ అంతా బంకులో పెడదాం. గిట్ల అయితే అని మేము అసలే అనుకోలేదు, ఘోరం ఇదైతే. ఛీ, అమ్మ జీవితం.
ఆ బస్సు ఎటు పోతుంది మరి? అది
కిరణ్ దానికి వంట అక్కడ పెట్టే కట్టర్ బార్ బండి చాటు పెట్టు కుదలా, బాగా గాలి అవుతలేదు అటు
ఎందుకు
ఇంకెటు మరి?
ఇటు
ఆ బస్సు ఏడు పోతుంది మరి?
గాలి ఎక్కడిదే?
గిడి పెట్టు.
ఏడదనుకున్నది ఏం రాదు అది.
ఏ రా ఏడో
హైదరాబాదా? మరి హైదరాబాద్ అయితే మధ్యలో ఏమన్నా చేస్తారేమో అడుగు మరి.
అయ్యో
ఫోన్ చేయి, ఫోన్ చేయను డిపోలో అడుగు.
దూరం ఉండు.
ఇట్లా ముఖాన అవుతాను జర. మా ఇటు చూడు మా జర అటు వాళ్ళ ముఖాన ఇట్లా తెల్ల కూడా.
ఇది వచ్చేసి మిరపకాయలు
ఏ ఫస్ట్ వచ్చేసి మిరపకాయలు, అది లేవు గింజలు, ఏంటి అవి?
కోపు గింజలు లేవు,
పోపు గింజలు లేవు.
పచ్చిమిర్చి చేసినాం,
ఉన్నాయినా లోపల సంచులు ఎన్నైనా పడ్డాయి, ఇప్పుడు దొరికే కష్టం. అంత టైం లేదు,
సామాన్ దాద్దినాం.
అన్ని చదివిన రూముల.
అంత టైం లేదు. ఇప్పుడు ముందర పడ్డాయి చెప్తాను.
మన ఫోర్మేన్ గారు మిరపకాయలు కొద్దిగా గొయ్యమంటే తక్కువ ఎక్కువ కోసిండు.
ఫోర్మే నేనే.
మరి ఏమైతే కూర
ఈయన హైదరాబాద్ బిర్యానీ ఫేమస్ చేసిన వ్యక్తి.
మిరపకాయలు ఎక్కువ కోసిండు మరి మంట మంతదో కలిపే చెప్పు గారు చెప్పు.
ఒకప్పుడు గంట కొడితే
భయపడేది.
అప్పుడు గంట గంట కొడితే గంట ఉచ్చ పోసుకున్నా, ఇప్పుడు బండి ఉచ్చ పోసుకుంటారు.
పెద్ద చెప్పు ఈయన.
పెద్ద పెద్ద షెఫ్లు ఈయన. ఈయన స్టంట్లు ఉంటాయి ఈయన కొన్ని. తగినంత ఎంతనే? తగినంత పసుపు.
1 స్పూన్, 2 చిటికెలు.
ఓర్ని ఏంది గదేనా పసుపు ఎత్తే?
ఈ ఇంకెందుకే పసుపు?
ఏ అయ్యో గదేనా పసుపు?
వాసన వస్తుంది పసుపు.
ఏ ఇంక ఇదే, అరే పచ్చగా కూర మంచిగా వెయ్యి.
వాసన వస్తుంది పసుపు ఎక్కువ వేస్తే. ఈ
ఏం వాసన?
ఏం వాసన వస్తుంది?
కారమా ఏమన్నా
ఏ అరే వెయ్యి అంటే
ఏమవుతుంది? వాసన వస్తుంది.
అరే పచ్చగా ఉంటుంది కూర, నాకు నచ్చది, తెల్ల పాడవుతుంది కూర అంతా.
పచ్చగానైతే ఈ కారం కాదు గంత ఎత్తే అయితే వాసన వచ్చింది అనుకో తిననీకి ఉండదు మళ్ళీ.
ఏ ఇదేంత కిరణు ఏమయ్యా, మరి నువ్వు ఎట్లా ఆడతానో ఏమో.
ఈ వండాక చూడరా అది ఎట్లుంటుందో కూర ఏందో దాని సంగతి ఏందో. నీ సట్టి బోర్లేయాలి.
అంతే అంటావా? పత్తి బోర్లు వేయాల.
నీ చూడు మొత్తం
వా ఉప్పింది ఇంక పడతానే.
అది లేదు. మళ్ళీ మన క్యాన్ కొనుక్క రావాలి చల్.
రేపు వండుకుందాం.
అన్ని సామాన్ మనం మనం తెచ్చుకుందాం.
చూడే నాకే గిత్త.
టేస్ట్ చూడే.
నేను నాకు
నువ్వు చూడు, నువ్వు చూడు ఫస్ట్.
ఏ చూడే పెట్టింది కానీ ఇప్పుడు
అయితే నాకు సరిపోకు ముఖం.
ప్లేట్ పట్టే ఒకటి.
సాల్ట్ తిన్నాక వేసుకున్నా.
ఒకటి ఉల్లిగడ్డ పోతాయి.
నీ ఉల్లిగడ్డ సలాం.
అన్న ఉల్లిగడ్డ ఉంది ఒకటి పోతుంది పాపం.
ఏ ఉల్లిగడ్డ పోకుండా పడు. నీకేం పని అవన్నీ.
2 నిమిషాలు అయిపోయింది, మంచిగా ఉంటుందా? నేను వస్తాను.
వేసి చికెన్ వేస్తాం అన్నట్టు.
ఎంత కిలో తెచ్చిర్రా?
కేజీ
ఎట్లా ఎట్లా తీసుకోరు మా కిలోకు?
120.
120? 220, 120.
120.
మరి కాదే, మాది కాదే 220 తీసుకున్నారు.
మనం ఎప్పుడైనా నా రైట్, నువ్వు వెళ్ళిపోవాలి ఇక.
ఎక్కడిది అది కోయిలాగా? ఎక్కడిది?
అది ఎక్కడిదో.
అరే అది చూడవా ఎట్లున్నదో?
అది బరాబర్ ఉంటుంది. మేము కోరి దగ్గర కూడా ఇచ్చినాం. కోరి దగ్గర.
ఏడది?
కోరి కోరి.
ఇది చూడాలి. సో మొత్తానికైతే ఇక వండుకున్నాం, సామాన్ అయితే ఇటు పెట్టినాం. కొన్ని సామాన్ పైకి ఎక్కియాలి, ఎందుకంటే అంత ఇక ఈడ రైస్ బ్యాగ్ ఏది? ఏ రైస్ బ్యాగ్ ఏదా కిరణ్? ఆహా, అక్కడ పైన పెట్టినట్టున్నారు కదా. పైన పెట్టినాం కొన్ని, ఇక అవి కుక్కలు గిట్ల వస్తాయి. ఓకే,
చికెన్ పైన ఉన్నది.
పొద్దున మళ్ళీ స్టార్ట్ చేస్తా వీడియో రేపటిది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పే.
Tata, good night.
బండి కింద అయితే వండుకున్నాం. దోమలు కూడా ఎట్లా కుడతానే.